কলকাতা <laughs> <laughs> మనకి వంద గేదలు ఎక్కడెక్కడ ఉంటాయమ్మ ఇవన్నీ ఇప్పుడు ఈ పాకల ఇట్లా అలా వేసుకుంటూ ఉంటారా మరి ఎందుకు చేశారు ఇక్కడ వరద వస్తుంది కదా తగ్గుతుంది కదా అని ఉంచారా అదే రాత్రి చెప్పారులా వంద గేదెలు ఉండిపోయినా అంటే మళ్ళీ ఆ కలెక్టర్ గారి కూడా చెప్పి మళ్ళీ పడవలు పెట్టారు మూడు పడవలు ఇప్పుడు ఇవి వచ్చేస్తా అమ్మాయి అట్ల కట్టేస్తేని అలవాటు అట్లకి ఉంటామండి దోడ దోడ పైకి ఎక్కింగ్ చేయొచ్చు కదండి అదే కంగారాడు బీచ్ మధ్య

यो मल्ली दिनुलेहरु देखि पोति नि यो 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 తర్వాత నెక్స్ట్ చకట్రదేశ్ రైతున్నది వాళ్ళకి గడ్డి ఏమైనా ఇబ్బంది త్రీ ఫిఫ్టీ వెళ్ళిపోయాయి అవి వెళ్ళిపోను పా మనం ఉంటాం మరి ఇంకా కావాలి కదా మీరెలా వచ్చారండి ఇక్కడ ఎవరు చూసుకుంటారండి ఇక్కడ ఈ విలేజ్ ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి ఇక్కడ నుంచి